ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది చినాబ్ నదిపై నిర్మించిన చినాబ్ రైల్వే వంతెన. ఇది జమ్మూ నుండి ఉదంపూర్, శ్రీనగర్ మీదుగా బారాముల్లా వరకు మూడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల సుదీర్ఘమైన రైలు మార్గాన్ని కలుపుతూ అత్యంత సమస్యాత్మకమైన కాశ్మీర్ ప్రాంతాన్ని భారతదేశానికి మరింత దగ్గరగా చేస్తుంది. పదకొండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఎత్తులో పదమూడు వందల పదిహేను మీటర్ల పొడవైన ఈ సింగిల్ ఆర్చ్ బ్రిడ్జ్ కాశ్మీరు కొండల నడుమ నీలి మేఘాల మణిహారంలా కనిపిస్తుంది. మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు అంటే ఈఫిల్ టవర్ కంటే కూడా ముప్పై ఐదు మీటర్లు ఎక్కువ ఎత్తులో ఇది నిర్మించబడింది. బ్లాస్ట్ రెసిస్టెంట్ డిజైన్తో గంటకు రెండు వందల అరవై కిలోమీటర్ల వేగంతో వీచే గాలులను మరియు రిక్టర్ స్కేల్ తీవ్రత ఎనిమిది పాయింట్ల భూకంపాన్ని సైతం తట్టుకునేలా అత్యంత దృఢంగా నిర్మించారు. కొంకన్ రైల్వే కార్పొరేషన్, ఆఫ్కాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిఆర్డిఓ సంయుక్తంగా నిర్మించారు. పద్నాలుగు వందల కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ వంతెన రెండు వేల ఇరవై రెండులో ప్రధాని మోదీ గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడింది. డెబ్బై మూడు గ్రామాలలో నివసించే లక్ష యాభై వేల మంది ప్రజలకు ఈ మార్గం ఉపయోగపడుతుంది మరియు కాశ్మీరు లోయ కనెక్టివిటీని పెంచి మరింత అభివృద్ధికి దోహదపడుతుంది. ఈ బ్రిడ్జి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.